Hello friends, welcome to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇక్కడ అరిసెలు చేస్తున్నాను. సో దానికి గాను ముందుగా బెల్లాన్ని తురుముకొని ఒక గ్లాస్ వాటర్ వేసి దాన్ని స్టవ్ పైన పెట్టేశాను. చూసారా, బెల్లం పాకం అవుతుంది. ఆ పాకాన్ని కూడా ఒక గిన్నెలో చల్లనీళ్ళు వేసి అందులో వేసి చూస్తే తీగ పాకం వస్తుంది. తీగ పాకం వచ్చాక దాన్ని మనం చక్కగా అరిసెలు చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది పాకం చేయడానికి భయపడతారు, కానీ ఏం భయం అవసరం లేదు. కాకపోతే మనం దగ్గరుండి చూసుకోవాలంతే. సో ఇలా తీగగా వచ్చింది కదా పర్ఫెక్ట్గా. ఇప్పుడు దాంట్లో నేను నువ్వులు వేస్తాను. సో పాకుండల్లాగా నువ్వులు కొబ్బరి అన్నీ వేయట్లేదు, ఓన్లీ నువ్వులు మాత్రమే వేస్తున్నాను. నువ్వులు వేసి బాగా కలిపి ఇప్పుడు దాంట్లో కొంచెం కొంచెంగా పిండి వేసి కలుపుకుంటాను. సో ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని మరి గట్టిగా ఉండకుండా కలుపుకోవాలన్నమాట. అయితే మొత్తం ఎక్కడ ఉండలేకుండా అయితే కలుపుకోవాలి. సో ఇప్పుడే ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. సో ఇలా బాగా కలిపిన తర్వాత ఇదే గిన్నెలో నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకొని దాంతోపాటు అరిసెలను ఒత్తుకుంటాను అనమాట. అరిసెలు ఒత్తుకోవడానికి ఒక పాల కవర్ని తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, అరిటాకు, విస్తరాకు అలా ఏదైనా తీసుకోవచ్చు అనమాట. నాకు ఇది పాల కవర్ అనేది అవైలబుల్గా ఉంది, సో ఇది తీసుకున్నాను. దానికి కూడా కొంచెం నెయ్యి రాసి, చేతికి నెయ్యి రాసుకొని ఇలా ఉండను కాస్త అరిసెలాగా కొంచెం పలచగా వత్తాలన్నమాట. మరీ ఎక్కువ పలచగా కాదు, కొంచెం పలచగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకొని మంచిగా వేడిగా అవుతున్న నూనెలో మనం ఈ అరిసెని వేసేద్దాం. ఇలా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది మంచి బంగారు వర్ణం వస్తుంది. ఆ బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసి సర్వింగ్ ప్లేట్లో వేసుకొని మన ఇష్టమైన వాళ్ళకి తినిపించటమే. ఎలా ఉంది వీడియో? I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ నా వీడియోస్ చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ అరిసెలు ఎలా ఉన్నాయో అన్నది కమెంట్ చేయండి. అండ్ ఈ అరిసెలు చాలా రుచిగాను ఒక 15 డేస్ 20 డేస్ నిల్వ కూడా ఉంటాయి ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.